Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో నేను బ్రెడ్ హల్వాని జాగరి ఫ్లేవర్లో, అదే బెల్లం ఫ్లేవర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ముందుగా మనం బ్రెడ్ని తీసుకోవాలి. ఈ బ్రెడ్ మనం ఒక ప్యాకెట్ కానీ లేదా హాఫ్ ప్యాకెట్ కానీ తీసుకోవచ్చు. నేను ఒక ఫుల్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకుంటున్నాను. ఇవి వేస్ట్ అవ్వకుండా వీటిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇదే బ్రెడ్ హల్వాలో యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత ఈ బ్రెడ్ని 4 పీసెస్గా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇవి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకుంటే త్వరగా మగ్గుతాయండి. అందుకే నేను ఇలా చేశాను. ఇప్పుడు వీటన్నింటినీ పక్కన పెట్టేసుకొని ఒక చిన్న కడాయి తీసుకొని అందులోకి ఈ కప్తో 2 కప్పుల బెల్లంని తీసుకుంటున్నాను. ఈ బెల్లంలో 1 కప్ వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలి. ఈలోపు స్టవ్ మీద మరొక పాన్ పెట్టేసుకొని 1-2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిపోయాక మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అందుబాటులో ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. నేను కట్ చేసి పెట్టుకున్న పిస్తా పప్పు, కట్ చేసి పెట్టిన బాదం, జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వీటన్నింటినీ వేసుకొని వేపుకుంటున్నాను. జీడిపప్పుల్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. మన దగ్గర ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. వీటిని కాసేపు వేపుకున్న తర్వాత కొన్ని ఎండు ద్రాక్షల్ని కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవి కాస్త వేగాలండి. డ్రై ఫ్రూట్స్ వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ఎండు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఆప్షనల్ అండి, నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేను ఇందులోకి ఒక అర టీ స్పూన్ గసగసాలని యాడ్ చేస్తున్నాను. పాపీ సీడ్స్ అంటారు కదా, వాటిని ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇవి యాడ్ చేసే సమయానికి స్టవ్ ఆఫ్ చేసి ఉండాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాపీ సీడ్స్ని యాడ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకి బెల్లం కూడా కరిగిపోయింది కాబట్టి ఈ రెండింటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని నేను 1 గ్లాసు సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకున్నానండి. పల్లి నూనె తీసుకుంటే మనకి ఈ bread halwa అన్నది నూనె వాసన వస్తూ ఉంటుంది కాబట్టి నేను సన్ఫ్లవర్ ఆయిల్ 1 కప్పు నెయ్యిని తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని రెండింటి కాంబినేషన్లో మనం బ్రెడ్ని రోస్ట్ చేసుకోవాలన్నమాట.
ఈ బ్రెడ్ని రోస్ట్ చేసుకునేటప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ త్వరగా పీల్చేసుకుంటుంది కాబట్టి నేను రెండింటిని కొద్ది కొద్దిగా క్వాంటిటీ లాగా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం బ్రెడ్ పీసెస్ని వేసేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టేసుకోవాలండి, లేకపోతే త్వరగా కలర్ వచ్చేసి మాడిపోయినట్లుగా అయిపోతాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్లుగా కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అన్నింటినీ ఇలా మరొక వైపు కూడా టర్న్ చేసుకొని ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, మనం యాడ్ చేసిన ఆయిల్ కంటే కాస్త క్వాంటిటీ తగ్గిపోయింది. అందుకే మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వీటిని రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మనం మిగిలిన బ్రెడ్ పీసెస్ని అలానే ఎడ్జెస్ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్రెడ్ పీసెస్ని అన్నింటినీ మనం ఈ విధంగానే రోస్ట్ చేసుకోవాలండి. ఎడ్జెస్ కట్ చేసిన పీసెస్ని ఫైనల్గా మనం రోస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మరికొద్దిగా నూనె యాడ్ చేసుకొని మరొక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి కరిగిపోయిన తర్వాత మిగిలిన బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకోవాలండి. ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మన కలశాస్ కిచెన్ ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయండి. అవి స్వీట్స్ కావచ్చు, కర్రీస్ కానీ, బిర్యానీ రెసిపీస్ అంటే నాన్ వెజ్ రెసిపీస్ కూడా అప్లోడ్ చేశాను. అలానే టీ రెసిపీస్ కానీ స్నాక్స్ కానీ చాలా రకాలు ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది వీడియోని మన ఛానల్లో అందుబాటులో ఉంచాను. తప్పకుండా చూసి ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. మీరు కొట్టే ఒక లైక్ ఈ వీడియోని చాలామందికి పుష్ చేస్తుందండి. అందుకే లైక్ చేయడం మర్చిపోకండి. నేను బ్రెడ్ పీసెస్ని రోస్ట్ చేసేసుకున్నాను. ఈ మిగిలిన ఆయిల్లో ఫైనల్గా మిగిలిన నెయ్యిని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ నెయ్యిని వేసేసుకొని ఎడ్జెస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఒకసారి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అందుకే ఇక్కడ మిగిలిన నెయ్యిని కూడా యాడ్ చేశాను, కానీ ఆయిల్ని మాత్రం యాడ్ చేయలేదు.
ఈ ఆయిల్ సరిపోతుంది కాబట్టి నేను ఆయిల్ని యాడ్ చేయలేదండి. ఇప్పుడు ఇందులోకి ఈ పీసెస్ని కూడా వేసేసుకొని రోస్ట్ చేసేసుకోండి. మీకు కానీ bread halwa ప్రిపేర్ చేసే ప్రాసెస్ వేరే ప్రాసెస్ ఏదైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఆ ప్రాసెస్ని కూడా ఫాలో అవుతాను. ఒకసారి ప్రిపేర్ చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటే కాస్త హెల్త్కి మంచిది అండి. అలానే కంప్లీట్గా షుగర్ వేయకుండా కాస్త బెల్లము కాస్త పంచదార రెండింటి కాంబినేషన్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ బ్రెడ్ హల్వాలో బెల్లంతో పాటుగా షుగర్ని కూడా యాడ్ చేస్తానండి. అది ఎప్పుడు అన్నది ముందు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ పీసెస్ని కూడా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పీసెస్లోకి యాడ్ చేసేసుకుందాం. నేను ఒక బౌల్లోకి వీటన్నింటినీ యాడ్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా త్వరగా తక్కువ సమయంలో అయిపోయే స్వీట్ రెసిపీ అండి ఇది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని వేసేసుకున్న తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇందులోకి వేసేసుకోవాలి. మనం కరిగించుకున్న 2 కప్పుల బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కాకపోతే స్వీట్ బ్యాలెన్స్ అవ్వడానికి నేను ఒక అరకప్పు పంచదారని కూడా యాడ్ చేస్తున్నాను. అరకప్పే అండి, ఎక్కువ కాదు. ఎందుకంటే జాగరి ఫ్లేవరు టేస్ట్ వేరు, అలానే పంచదార టేస్ట్ ఫ్లేవరు వేరు కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుందండి. అందుకే నేను అరకప్పు పంచదారని మాత్రం యాడ్ చేస్తున్నాను. ఈ పంచదారను ఇందులో వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకునేటప్పుడు మనకి జాగరి సిరప్ మరి కాస్త బాయిల్ అవుతుంది. ఆ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు బ్రెడ్ పీసెస్ క్రంచీగా కాకుండా మెత్తగా అయిపోతాయన్నమాట. అలా మెత్తగా జాగరి సిరప్ని మొత్తం పీల్చుకునే వరకు మనం కలుపుకోవాలి. ఈ జాగరి సిరప్ మొత్తం అయిపోయి బ్రెడ్ పీసెస్ పీల్చేసుకున్న తర్వాత మనం ఈ పీసెస్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మనకి యాడ్ చేసుకున్న జాగరి సిరప్ మొత్తం చిక్కబడిపోయింది కాబట్టి ఈ పీసెస్ కూడా మెత్తబడిపోయాయి. ఇప్పుడు దీన్ని మ్యాషర్ ఒకటి తీసుకొని బాగా మెత్తగా ప్రెస్ చేసుకుంటూ మ్యాష్ చేసుకోవాలండి. అది కూడా ఎలానో చూపిస్తాను.
ఎక్కడ కూడా మనకి జాగరి సిరప్ లేదండి, అయిపోయింది. మొత్తం పీల్చేసుకుందండి బ్రెడ్ పీసెస్. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. యాడ్ చేసుకున్న తర్వాత ఒక మ్యాషర్ కానీ లేదంటే గరిటెతో కానీ బాగా కలిపేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇలాంటి మ్యాషర్ ఉంటే తీసుకొని ఇలా ప్రెస్ చేసేసుకుంటూ మ్యాష్ చేసేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ మరి కాస్త బాగుంటుంది. బ్రెడ్ అన్నది పీసెస్ లాగా కాకుండా కాస్త హల్వా లాగా వస్తుందన్నమాట. ఇలా నేను మొత్తం బ్రెడ్ పీసెస్ని మెత్తగా మ్యాష్ చేసేసుకుంటున్నాను. లేదంటే బ్రెడ్ని పీసెస్ లాగానే తినడం ఇష్టపడే వాళ్ళు ఉంటే అలానే కూడా సర్వ్ చేసుకోవచ్చు. మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని అలానే కూడా టేస్ట్ చేయొచ్చండి. కానీ ఇలా మ్యాష్ చేసుకుంటే టేస్ట్ మరి కాస్త బాగుంటుందన్నమాట. చూడండి, మొత్తం బ్రెడ్ పీసెస్ బాగా మెదిగిపోవాలి. ఆ విధంగా నేను మెదిపేసుకున్నాను. ఇప్పుడు ఈ మ్యాషర్ని కూడా పక్కన పెట్టేసుకొని మనం నెయ్యిలో వేపుకొని పెట్టుకున్న పాపీ సీడ్స్, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. పాపీ సీడ్స్ ఫ్లేవర్ చాలా మంచిదండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకే నేను యాడ్ చేసుకున్నాను. నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం యాడ్ చేసేసుకున్నాక ఒకసారి మొత్తం ఈ హల్వాని కలిపేసుకోండి. దీన్ని double ka meetha లేదా bread halwa అంటారు కదా, చాలామంది పెళ్ళిళ్ళలో స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు. మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇది చాలా త్వరగా అయిపోయే ప్రాసెస్ అన్నమాట. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరొక రెసిపీతో మీ ముందుంటాను.